హలో అండి, హాయ్, welcome to Nanamma vantakalu. ఇవాళ నేనేం చూపిస్తున్నానంటే ముల్లంగితోటి రాడిష్ అంటారు కదా, ముల్లంగి క్యారెట్ కలిపి పరాటా. దానికి ఏమేమి పడతాయంటే ముల్లంగి ఒకటి పెద్దది తురుముకున్నాను, క్యారెట్ తురుముకున్న, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి ముక్కలు, కొత్తిమీర, గోధుమ పిండి. నేను మొత్తం గోధుమ పిండే వాడుతున్నాను, మైదా అయితే తీసుకోలేదండి. దానికి సరిపడా సాల్ట్. అది ఇప్పుడు కడాయి పెట్టుకున్నాము. కడాయి పెట్టి స్టవ్ వెలిగించుకొని కొంచెం ఆయిల్ వేస్తున్నాను. మనకు అది కూరలాగా చేసుకోవాలి మనము, ముల్లంగి క్యారెట్ అదంతా తాలింపు చేసుకొని మనం కర్రీకి ఎంత పడుతుందో నూనె అట్లానే వేసుకోవాలి. ఒక 2 టేబుల్ స్పూన్లు అంతా వేసాను. చూడండి, జీలకర్ర, ఆవాలు, ఇంకా ఇప్పుడు అవి వేగినాయి కదా, చూసిండ్రా మంచిగా జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత వెల్లుల్లి ముక్కలు వేసుకున్నాను. ఫస్ట్ మనకు నూనెలో మంచిగా వెల్లుల్లి వేగితే మంచి స్మెల్, అది మన కర్రీకి అంతా బాగా పట్టుద్ది. ఇప్పుడు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అయితే పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవి మనం తగినన్నండి. ఇక నేను వేరే కారం ఏమి వేస్తలేను కాబట్టి పచ్చిమిర్చి కొంచెం బాగానే సరిపడా వేసుకున్నాను. ఇది తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. ఇంకా అవి వేగుతుంటే కరివేపాకు వేస్తున్నాను. చిన్న ముక్కలుగా చుంపేసుకుంటే మనకు పరాటా చేసేటప్పుడు పెద్ద పెద్దగా ఉంటే కొంచెం మనకు అడ్డం వచ్చినట్టు అనిపిస్తుంది కొంచెము మిడిల్లో, అందుకని సన్నగా తుంపే వేస్తున్నాను చేయితోటే. మంచిగా మనకు తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. కొంచెం పసుపు పావు టీ స్పూను. ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత అది వేసుకోవాలి. ముల్లంగి క్యారెట్ అది తురిమి పెట్టుకున్నాం కదా, ఇంకా వేసుకోవచ్చు. ఇవి వేగిన తర్వాత మన గ్రేటర్ తోటే తురుముకోవాలండి ముల్లంగి. ఇంకా సన్నం కట్ చేసుకుంటే కూడా మనకు ముక్కలు కొంచెము లావుగా ఎట్లా వస్తాయి, ఇదైతే అంతా ఒక్క తీరుగా వస్తుంది. ఇంకా క్యారెట్ కూడా హెల్త్కి మంచిది కదా అని రెండు కలిపి చేస్తున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ముల్లంగి ఒకటే వేసుకొని కూడా చేసుకోవచ్చు, అట్లా ఒక్క క్యారెట్ తోటి కూడా చేసుకోవచ్చు. నేను మామూలుగా ఎప్పుడు చేసినా రెండు మిక్స్ చేస్తాను, క్యారెట్ ముల్లంగి రెండు కలిపి చేస్తాను. ఇప్పుడు అంతా కలిపి పెట్టేసుకున్నాం కదా, కలిపాం కదా, మంచిగా పోపు అంతా కలిసేట్టుగా మూత పెట్టుకుందాము. 2-3 నిమిషాలు మగ్గనిస్తే మంచిగా ఉంటుంది.
మధ్యలో అట్లా కలుపుకోవాలి మూత తీసి కొంచెము. అడుగేం పట్టదు మనకు, మంచిగా దాంట్లో వాటర్ ఉంటుంది కదా, అడుగేం పట్టదు. కానీ కలుపుకుంటుంటే మంచిగా మగ్గుతుంది. ఇప్పుడు సాల్ట్ వేస్తున్నాను సరిపడంత. ఇంకా మనము మనకెంత అవసరమో అంత వేసేసుకోవాలి. ఒక టీ స్పూన్ మీద కొంచెం వేసాను. కొంచెము ధనియాల పొడి ఇవి వేసుకొని మంచిగా అన్నీ కలుపుకొని ఇంకొక 2-3 నిమిషాలు అయితే మనకు కర్రీ రెడీ అయిపోతుంది. కొత్తిమీర కూడా వేసేసుకోవాలి ఇప్పుడే మంచిగా. అది కూడా మగ్గితే బాగుంటుంది, కర్రీకి అంతా టేస్ట్ స్మెల్ అది మంచిగా పడుతుంది. టేస్ట్ కూడా అట్లా వేసుకుంటేనే బాగుంటుంది. మనకు ఎంత అవైలబుల్ ఉంటే అంత వేసుకోవచ్చు. ఇంకా లాస్ట్కు మనము కూరంతా అయిపోయింది అనుకున్నప్పుడు నిమ్మరసం వేసుకోవాలి. నిమ్మరసము నేను కొంచెము చాట్ మసాలా కూడా వేసాను. చూసిండ్రా, మంచి చాలా బాగుంటుందండి. ఇట్లా చపాతీలోకి కర్రీలాగా చేసుకున్నా బాగుంటుంది. రాడిష్ చాలా మంచిది అంటారు హెల్త్కి. ఒక పించు వేసాను అంతే, వేసి వేయనట్టుగా సాల్ట్. ఇప్పుడు ఆ కర్రీ అయ్యే లోపల మనం చపాతీ పిండి కలిపి పెట్టుకుందాము. ఓన్లీ వాటర్ తోటేనండి, నార్మల్ వాటరు. గోధుమ పిండినే, నేను మైదా అట్లా ఏం తీసుకోలేదు, మొత్తం గోధుమ పిండినే మన చపాతీ పిండిలాగా తడిపేసుకొని లాస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని అట్లా పెట్టి కొద్దిగా కొంతసేపు దానికి రెస్ట్ ఇస్తే మంచిగా నానిపోతుంది పిండి. మనకు చేసుకునేటప్పుడుగా మంచిగా చాలా స్మూత్గా ఉంటుంది పిండి. అంతా కలిపేసుకొని కొంచెం పక్కకు పెట్టుకుంటే మరీ గట్టిగా ఉండొద్దు, మరీ లూజ్గా ఉండొద్దు. చూడండి కర్రీ రెడీ అయిపోయింది చూడండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకుందాము. మంచి స్మెల్ వస్తుంది బాగా. నిమ్మకాయ పిండుకుంటే ఏంటంటే మనకు కొంచెము పరాటా తినేటప్పుడు కొంచెము కారంగా పుల్ల పుల్లగా కొద్దిగా టేస్ట్ చాలా బాగుంటుంది. నేను ఆలు పరాటా చేసినా కూడా ఇట్లానే కొంచెం నిమ్మరసం వేస్తాను లైట్గా. మనం ఒక హాఫ్ నిమ్మకాయనే పిండాను నేను, మంచి రసం చాలా వచ్చింది బాగానే. అది రసాన్ని బట్టి పిండుకోవచ్చు, ఇష్టం లేని వాళ్ళు వదిలేసేయచ్చు. ఇది కూడా విటమిన్ సి ఉంటుంది, చాలా మంచిది, టేస్ట్ టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
ఇప్పుడు చాట్ మసాలా అండి, కొంచెం లైట్గా చాట్ మసాలా వేస్తున్నాను. ఇంకా మనకు కూర రెడీ అయిపోయింది. కలిపేసి దింపేసుకోవడమే, స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చూసిండ్రా, అట్లా చేసుకోవాలి. మనకు పరాటా చేసుకుంటప్పుడు పిండి ఒక చపాతీ అంతా పిండి తీసుకొని అట్లా చేసుకోవాలి. కర్రీ కాలుతుంది కదా, నేను చల్లగా కావడానికి వేరే ప్లేట్లోకి అట్లా పెట్టుకున్నానండి. చల్లగా అవుతుందని చేసుకోవడానికి కొంచెం తీసి పక్క పెట్టుకున్నాను. కర్రీ బయటికి రాకుండా జాగ్రత్తగా అట్లా చేసేసుకోవాలి. చేసుకొని మళ్ళీ మనం చపాతీ అయితే ఎలా చేసుకుంటామో అట్లానే కొంచెం పొడి పిండి వేసుకొని మనము ఇట్లా బెలాయించుకుంటే సరిపోతుంది చపాతీలాగా. చూడండి, కొంచెం లైట్గా వేసాను. మనము పరాటా ఇట్లా బెలాయించేటప్పుడు కూడా కొంచెము మనము గట్టిగా ప్రెజర్ పెట్టి చేయొద్దండి, పైన పైన మెల్లమెల్లగా చేసుకోవాలి. ఎందుకంటే లోపల కర్రీ బయటకు వచ్చేస్తుంది. అందుకని కొంచెము మెల్లగా చేసుకోవాలి. చూడండి, కొంచెం లైట్గా అట్లా కొద్ది కొద్దిగా అట్లా వచ్చేస్తుంది. దాన్ని కవర్ చేసుకుంటూ మంచిగా చేసుకోవాలి. అట్లా మనకు మెత్తగా పిండి ఉంటుంది కాబట్టి ఎక్కువ ప్రెజర్ పెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా మనము నూనె కానీ నెయ్యి కానీ బటర్ కానీ ఏది మీకు అవైలబుల్ ఉండి ఏది ఇష్టం ఉంటే అది వేసుకొని చపాతీ లాగానే కాల్చేసుకోవాలి. కాల్చేసుకొని మనకు దానికి ప్లెయిన్ అట్లా అయినా తినేసేయచ్చు, కర్డ్ తోటి తినొచ్చు, లేకుంటే సైడ్కి ఏదన్నా చట్నీ పెట్టుకొని కూడా తినొచ్చు. అది మీ ఇష్టం అండి. కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయండి, చాలా బాగుంటాయి ఇవి. పరాటా మాత్రం మనకు హెల్త్ వైజ్ ఉట్టి మూలి తినమంటే తినరు కదా ఎవరు, ఉట్టిగా తినమంటే. అందుకని ఇట్లా చేసి పెడితే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మంచిగా హ్యాపీగా తినేస్తారు. ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ డిన్నర్కి అట్లా చేసుకోవచ్చు. అప్పుడప్పుడు మీకు వీలైనప్పుడల్లా అట్లా చేసుకొని చూడండి ఎంత మంచి గోల్డ్ కలర్గా వచ్చేటట్టు అట్లా చేసుకొని మంచి గుమగుమలాడే పరాటా. నా దగ్గర అయితే టమాటా చట్నీ ఉందండి, దాంతో సర్వ్ చేసుకున్నాను నేను. పెరుగు టమాటా చట్నీ. చూడండి మంచి కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది.
సూపర్, చాలా బాగుంది.
చాలా బాగుందని చెప్తున్నారు కదా, వాళ్ళు టేస్ట్ చూసి చెప్పారు మా అమ్మాయి. మీరు కూడా చూడండి, చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి హెల్త్కి చాలా మంచిది. Thank you for.